స్టార్టింగ్లో ఏమనుకున్నానంటే జాండీర్కే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది అనుకున్నా, కానీ క్లచ్ ప్లేట్ వేయించిన తర్వాత తెలిసింది ఏంటంటే మహీంద్రాకి క్లచ్ ప్లేట్కి రేట్ ఎక్కువ. బండికి సగం దొక్కినా సరిపోతా.
సగమే చాలు దీనికి. అట్లా యువకి అదే ఒకటి స్పెషల్ అన్నట్టు.
హలో మామ, నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో మామ ఇది. మా బావని తీసుకొని అట్లనే డబ్బులు తీసుకోవడానికి ఇంటికి వెళ్తున్న ఆటోలో. ఇలా పట్టుకో లేత ఫోన్ పట్టుకో పోయి. మనదైతే షోరూమ్ బండే కాబట్టి మనది క్లచ్ ప్లేట్ సిల్లుదే మామ, ఇంకా ఎప్పుడు పోలేదు, ఇదే ఫస్ట్ టైము. మన బండికి క్లచ్ ప్లేట్ వేయాలంటే జగిత్యాల పోవాలి. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర యాభై నుంచి అరవై కిలోమీటర్స్ దూరం ఉంటుంది. అక్కడికి ట్రావెల్ చేసి దీన్ని మళ్ళీ సరి చేసుకొని రావాలి. మన మెకానిక్ ఏమో క్లచ్ ప్లేట్ చేయడానికి ఏడు నుంచి ఎనిమిది వేలు అయిద్ది అని చెప్తుండు. అక్కడికి పోయినాక ఇంకా బిల్ ఎంత అయిద్దో చూసుకోవాలి. ఇప్పుడే టైం రెండు చిల్లర అవుతుంది మామ. బావని తీసుకురావడానికి బావ వేరే పనికి వెళ్ళుండే, కొద్దిగా లేట్ అయింది. అట్లనే మళ్ళీ కొంచెం డబ్బులు అరేంజ్ చేసుకోవడం ఇది టైం పట్టింది. జగిత్యాల ఇక్కడ నుంచి పోవడానికి ఒక గంట పడుతుంది, రావడానికి ఒక గంట పడుతుంది. మళ్ళీ అక్కడ మెకానిక్స్ ఈ క్లచ్ ప్లేట్ చేసేసరికి వాళ్ళకు ఒక గంట టైం పడుతుంది. సో ఇంకా ఇలా బండి రిపేర్ కాకపోవచ్చు. అయితే ఈ క్లచ్ ప్లేట్లో ఒక్కో ఐటెంకి రెండు వేల పైన ఖర్చు అవుతుంది మామ. అట్లనే ఇంకో వీళ్ళు చేసేవరకు తినేసి వచ్చేసినాము. మనకు మెయిన్గా ఏంటంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి మనకు ఏ ఐటెం చేయాలి, ఇట్లా చేయాలని చెప్పడానికి మనకు ఏం తెలియదు. సో ఇంకా వీళ్ళు ఏది చేస్తే అది ఇంకా వీళ్ళ మీదే భారం వదిలేసి తీసుకుపోవడం అంతే. సో ఇంకా ఎట్లా అవుతుంది అన్నది తర్వాత చూసుకోవాలంతే. మన గ్యారేజ్ వాళ్ళు అయితే ఏం చెప్పిందంటే రీసెంట్గా ఒక అతను క్లచ్ ప్లేట్ చేయించుకుంటే అది లెగ్స్ సరిగ్గా లెంత్ కలపలేదంట. కలపపోయేసరికి ఒక మూడు నాలుగు సార్లు ఇప్పాల్సి వచ్చిందంట బండి. అతను వేయించుకుంది ఇక్కడ కాదంట, అతను ఓన్గా వేరే దగ్గర వేయించుకున్నాడంట. సో అయితే ఇది ప్రాబ్లం అయిందంట. ఇక నేను మనకేం తెలియదు కాబట్టి ఇక గ్యారేజ్ వాళ్ళు చెప్పిన రికమెండెడ్ వాళ్ళ దగ్గరికి వచ్చేసిన. ఇప్పుడు మనది చేసే వాళ్ళదేమో విజయవాడ అంట ప్రాపరు. ఒక ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఇక్కడనే షాప్ పెట్టుకొని నడిపిస్తుందంట. వీళ్ళు ఓన్లీ క్లచ్ ప్లేట్ మాత్రమే చేస్తారట మామ. ఇక్కడ క్లచ్ ప్లేట్ వన్ అవర్లో అయిపోద్ది అనుకున్నా, కానీ కొంచెం టైం పట్టేటట్టే ఉంది. ఇంకా మన క్లచ్ ప్లేట్ అయితే చూడండి మామ ఎట్లా డ్యామేజ్ అయిందో, ఇంకా అక్కడక్కడ చెదిరిపోయింది. సో ఇట్లా అయితే ఇంకా తొందరనే పాడైపోద్దంట క్లచ్ ప్లేట్. సో ఇంకా వీల్స్లలో మధ్యలో ఆగిపోతుంది అనేసరికి ఇంకా ఇప్పుడే మార్పిస్తుంది. ఇక షెడ్కి రిటర్న్ అయ్యేసరికి దగ్గర దగ్గర ఆరు దాటిపోయింది. ఇంకా మెకానిక్లు ఇప్పుడు ఎక్కువ బండి ఏం లేవుగా, రేపు చేద్దాంలే పొద్దున్న రా అని చెప్పింది. ఇక ఇవాళ మన బామర్ది గాని బండి మీద పొద్దున్న ఎయిట్కే షెడ్కి అయితే వెళ్తున్నాం. ఇంత పొద్దున్నే గ్యారేజ్ ఏం ఓపెన్ చేయరు కావచ్చు అనుకున్నా, కానీ వీళ్ళు సిక్స్కే ఓపెన్ చేస్తారంట. ఆల్రెడీ పని కూడా నడుస్తుంది పోయేసరికి. ఇప్పుడు అన్న ఏం చేస్తుండంటే కొత్త రాడ్ని సెట్ చేస్తుండు క్లచ్ది. మామ నాకు తెలియకుండానే నేను కొన్ని మిస్టేక్స్ చేసిన, మిస్టేక్స్ కావు అవి, కొంచెం వేస్ట్ చేసిన. ఇప్పుడు ఈ క్లచ్ రాడ్ ఉంది చూడండి, ఈ క్లచ్ రాడ్కి చాలా అంటే చాలా గ్రీస్ కొట్టేటోడిని నేనైతే. ఇప్పుడు ఇప్పినప్పుడైతే ఒక రెండు కిలోల వరకు గ్రీస్ వెళ్ళింది. మెకానిక్స్ ఏమన్నారంటే గింతగానే గ్రీస్ ఎందుకు కొడుతున్నావు, ఓన్లీ రెండు దెబ్బలు వేస్తే సరిపోద్ది అని చెప్తున్నారు. మీకు కానీ మహేంద్ర బండి ఉన్నట్లయితే ఒకసారి చూసుకోండి, క్లచ్ రాడ్కి ఒక రెండు దెబ్బల కన్నా ఎక్కువ కొట్టే గ్రీస్ మొత్తం వేస్ట్ అయిపోద్ది, అంతా కుండలా జమ అయిద్ది అంతే.
ఇది కానీ మీకు తెలియకపోతే ఒకసారి చూసుకోండి. సగం దొక్కితే అవి మూడు పోతాయి.
ఈ మూడు పోతాయి. ఫుల్ క్లచ్ దొక్కితే ఈ ఆరు లోపలికి పోతాయి. ఎంత ఇంతే పోతాయి, హాఫ్ ఇంచ్.
ఎప్పుడు మనం ఫుల్లే దొక్కాలి కదా క్లచ్, హాఫే దొక్కాలా?
హాఫ్ దొక్కాలి. హాఫ్ దొక్కితేనే మనకు మెయిన్ క్లచ్. మొత్తం పీటో గేర్ వేయాలన్నప్పుడు మొత్తం దొక్కాలి,
బండికి సగం దొక్కినా సరిపోద్దా?
సగమే చాలు. దీనికి అట్లా యువకి అదే ఒకటి స్పెషల్ అన్నట్టు. మొత్తం దొక్కాల్సిన అవసరం లేదు యువకి. హాఫ్ క్లచ్లోనే ఫ్రీ ఉంటుంది. నీకు హాఫ్ క్లచ్ ఫ్రీ ఉంటుంది, హాఫ్ క్లచ్ కాడి నుంచి టైట్ అవుతుంది.
రైట్ అవుతుందా? హాఫ్ దొక్కినా ఏం ప్రాబ్లం లేదు అన్నట్టు.
హాఫ్ హాఫే తొక్కాలి అసలు, హాఫే తొక్కాలి.
హాఫే దొక్కాలా?
నేను చూపిస్తాను నీకు.
మామ మనంలో మనకు ఒక మాట, ఇంతకుముందు నా బండికి ఇప్పుడు క్లచ్ ప్లేట్ ఉంటుంది కదా, అవి నాలుగు ఆకులు ఉండేటివి. ఇప్పుడు ఐదు వేసిండ్లు. ఇప్పుడు అక్కడ జగిత్యాల దగ్గర వేయించినాం కదా, అక్కడ ఐదు వేసిండు. సో నాలుగు ఉంటే మంచిగా ఉంటుందా, ఐదు ఉంటే మంచిగా ఉంటుందా? నాకు అదొక డౌట్ మిగిలిపోయింది. షోరూమ్తో నచ్చేది అయితేనేమో నాలుగు వచ్చింది, ఇప్పుడు ఐదు వేసిండ్లు. మీకు కానీ కొంచెం క్లియర్ ఐడియా ఉంటే మాత్రం చెప్పండి నాకు. మామ మన బండి రిపేర్ ఇదే ఫస్ట్ టైము. ఇంతకుముందు చిన్న చిన్న ఆయిల్ సర్వీసులు ఇవ ఇలాంటివి ఉండేటివి. అప్పుడు కూడా నేను ఈ అన్న వాళ్ళ దగ్గరనే చేయించుకునేటోడిని. ఎందుకంటే ఇక్కడ అన్న వాళ్ళు చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఎప్పుడు ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు మనల్ని.
మొత్తం తొక్కు, అది మొత్తం తొక్కింది కదా, అది ఫ్రీ అవుతుంది. కొంచెం ఇడు, అట్లా చాలు, ఇది తిరగదు ఇక.
ఓకే,
నువ్వు మొత్తం తొక్కు, ఫ్రీ అయిపోతుంది.
ఇంకో ఈ గ్యారేజ్లో బోర్డు ఇదే మామ. అక్కడ ఫిరోజ్ అని పేరుంది కదా, ఆ అన్నదే షాపు. అక్కడ నిలబడ్డాడు చూడండి. ఈ అన్న అయితే ఒక ఎయిట్ ఇయర్స్ బయట ఇట్లా మెకానిక్గా పనిచేసిండు, లోకల్నే పనిచేసిండు. పనిచేసి ఇంకా ఇప్పుడు ఓన్గా షాప్ పెట్టుకున్నాడు.
ఇంకోటి
ఇంకో ఫిరోజ్ అన్న చెయ్యి. రైట్. మా మన బండికి ఫిల్టర్లు, ఇంకో ఈ బాల్స్ సెట్ ఇవి ఎత్తుండ్లు. నేను మెయిన్గా ఏం మాట్లాడుకుందాం అనుకున్నా అంటే, అక్కడ జగిత్యాల మనం క్లచ్ ప్లేట్ చేయించినాం కదా, చేయించిన అతను టెన్ థౌజండ్ కొంచెం ఆయన సామాన్ వేసిండు. ఆ సామాన్కి అతనికే తీసుకున్నాడు. ఇంకొక టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ది క్లచ్ లూజ్ రావడానికి నన్ను ఒక రింగ్ కొనుక్కోమన్నాడు, దానికి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయింది కదా. అక్కడనే నాకు పన్నెండు వేల మూడు వందలు అయింది. ఇక్కడ గ్యారేజ్ వాళ్ళకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. నాకు దగ్గర దగ్గర పదిహేను వేలు క్లచ్ ప్లేట్కి అయిపో అయిపోయింది మామ. నా డౌట్ ఏంటంటే అసలుకి గింతగానం డబ్బులు అక్కడ క్లచ్ ప్లేట్ అయినా కానీ ఎక్కువ తీసుకున్నాడా అని నా డౌట్. ఇప్పుడు జనరల్గా కొత్త క్లచ్ ప్లేట్కి సెట్ కొనుక్కుంటేనేమో twenty five twenty six thousand అంట, కానీ పాత చేయిస్తేనే ఫిఫ్టీన్ థౌజండ్ అయింది. సో ఇక్కడ కానీ నేను లాస్ అయినా అంటారా మామ? మొత్తం నిన్న ఇవాళ కలుపుకొని ఇరవై మూడు వేలు అయిపోయినాయి మామ. క్లచ్ ప్లేట్కే ఒక పదిహేను వేల దాకా అయిపోయినాయి. సో నేనేమనుకున్నా అంటే ఓన్లీ ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకొని లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఆ బాల్ సెట్ వేయించుకొని పోదాం అనుకున్నా.
కానీ ఒక ఐదు వేలలో అయిపోద్ది అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పినా కదా నిన్ననే అన్న, ఈ క్లచ్ ప్లేట్ మధ్యలో పోయేటట్టు ఉంది అనేసరికి ఇక క్లచ్ ప్లేట్ కూడా వేయించిన. అట్లనే లైనర్లు ఎక్కించుకొని పోదాం అనుకునేసరికి లోపల లైనరు అది ఎక్కుతలేదు, మొత్తం మట్టి ఇరుక్కుపోయింది. పక్కకే రమణ మేస్త్రి అని ఉంటాడు. అయితే అతని దగ్గర ఇట్లా వేడి చేపించి తీపిద్దాం అనుకున్నా, కానీ అతను మిషన్లో పెట్టి దింపేసరికి ఇక్కడ లూజ్ అయిపోయింది. ఓకే మామ, ఈ ఖర్చు ఎప్పుడు వచ్చేదేలే కానీ ఉంటా, బాయ్.